కుటుంబం కొవ్వూరు నియోజకవర్గం సార్ గురించే సార్ ఇది చంద్రబాబు నాయుడు గారు గురించి మా మామగారు చాలా సార్లు చెప్పారు కొవ్వూరు మండలం కాపవరం గ్రామ సర్పంచ్ గా నేను పనిచేశాను సార్ దాదాపుగా మా కుటుంబం యాభై ఎనిమిది సంవత్సరాలు పాలించింది సర్పంచ్లుగా మావయ్య గారు వాళ్ళ ఫాదరు మావయ్య గారు మా అత్తగారు కొవ్వూరు నియోజకవర్గంలో పెండియాల కృష్ణబాబు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇమ్మని రాజేశ్వరి గారు జెడ్పీ చైర్మన్గా ఉన్నప్పుడు మీరు ముఖ్యమంత్రి వర్యులుగా మా గ్రామానికి వచ్చారంట వచ్చినప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ కండువా చూసి కృష్ణబాబు గారు అప్పుడు మా అత్తగారు సర్పంచ్ గా ఉన్నారు ఉంటే కృష్ణబాబు గారు వాళ్ళందరూ కూడా వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వద్దు వాళ్ళని పిలవద్దు అని పిలవలేదంట సర్పంచ్ ని అప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం గా ఆ గ్రామానికి వచ్చి అక్కడ ఉన్న మీటింగ్ ఆపేశారంట మీటింగ్ ఆపి జడ్పీ చైర్పర్సన్ ఇమ్మన్ రాజేశ్వరి గారికి చెప్పారంట వెళ్ళు వెళ్ళి ముందు సర్పంచ్ గ్రామానికి ప్రథమ అతీతంగా అతీతంగా ఆమెను తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టాలి అని చెప్పినటువంటి మహానేతతో ఈ ఈ రోజున స్టేజ్ పంచుకున్నందుకు ఈ అవకాశం నాకు వచ్చింది ఒక సర్పంచ్ గాని గర్వపడుతూ ఇందాక నుంచి నేను పదే పదే చూస్తున్నాను మా రాజేంద్ర ప్రసాద్ గారు అంటున్నారు మా నిధులు దొంగలించబడ్డాయి దొంగలించబడ్డాయి సార్ మన రాష్ట్రానికి పరిపాలిస్తున్నదే ఒక దొంగ అయినప్పుడు ఒక దొంగ ఒక దొంగ దొంగలించక ఇంకేం చేస్తాడు అది పంచాయతీ నిధులు కావచ్చు యువత ఉద్యోగాలు కావచ్చు అమరావతి రాజధాని కావచ్చు పేద బడుగు బలహీన వర్గాల ఉపాధి కావచ్చు మనకి రావాల్సిన నిధులు కావచ్చు ఏదైనా కూడా ఒక దొంగ దొంగిలించకుండా ఇంకేం మీరు ఆలోచించాలి